రక్షకనై కొత్తగూడెం ధర్మ శాస్త్రకు గురువై ఓంకార రూపనై ఐందుమలై వాసనై సుబ్రహ్మణ్య స్వామి తంబియై అభిషేక ప్రియనై అలంకార ప్రియనై జ్యోతి స్వరూపనై మకర జ్యోతి అయి కాంతమలై జ్యోతి అయి పొన్నంబల జ్యోతి అయి జ్యోతి స్వరూపనై ఓం శ్రీ హరిహర స్వామి ఆంజనేయప్ప స్వామి స్వామి శరణం. అయ్యప్ప స్వామి స్వామి శరణం. కొత్తగూడెం పట్టణ గురుస్వామి, సీనియర్ గురుస్వామి, గత 30 సంవత్సరాల నుంచి శబరిమల యాత్ర చేస్తా ప్రతి సంవత్సరం కూడా 2 బస్సులతో అయ్యప్ప స్వామి దీక్షాపరుని శబరిమల యాత్ర చేస్తున్న గురుస్వామి అయ్యప్ప స్వామిలో అకాల మృత్యువు చెంది అయ్యప్ప స్వామిలో లీనమైన నమ్మడూరి సూర్యప్రకాష్ పందరాజ గురుస్వామి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు అయ్యప్ప స్వామి ఆత్మస్థైర్యాన్ని మనోధైర్యాన్ని ప్రసాదించాలని మనసారా ప్రార్థిస్తున్నా. స్వామి శరణం. స్వామి మార్గ బంధువై మమ హృదయ వాసనై సర్వాంతర్యామి అయి సర్వలోక రక్షకనై కొత్త.
అందరికీ నమస్కారం. ఈనాడు మన యొక్క నమ్ముడూరి ప్రకాష్ గారు లేని కారణం చేత మనకి తీరని లోటు ఏర్పడుతుంది. అనేక సంవత్సరముల నుండి అయ్యప్ప దీక్షా పరుల్ని ఎంతో ఉత్సాహభరితంగా చేసినటువంటి గొప్ప మహనీయుడు మన యొక్క ప్రకాష్ గారు. అదేవిధంగా ఆ బస్టాండ్ ప్రాంగణంలో అనేక సార్లు అన్నదానం, అన్నప్రసాదాలని భక్తులకు ఏర్పాటు చేసినటువంటి గొప్ప మహనీయుడు. అదేవిధంగా మరి అనేక మందిని మంచిగా భక్తి భావంతో ఎంతో మందిని ఆ గుడి ప్రాంగణాన్ని ఏర్పాటు చేసి అక్కడ భక్తి భావన ఆ బస్తీ వాసులందరికీ భక్తి భావన పెంచుతున్నటువంటి గొప్ప మహనీయుడు ఈనాడు మనకి లేని కారణం మనకి తీరని లోటుగా భావిస్తూ మరి ఎంతో వారి యొక్క ఆత్మకి శాంతి కలగాలని వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాం.
అయ్యప్ప స్వామిని సాదుకుందో పందలరాజు. ఆ పందలరాజు పేరు మన ప్రకాష్ స్వామికి పెట్టినాం. ఎందుకంటే ఆయన అలా ఉండేటోడు, రోజు మూడు పోయినప్పుడల్లా 3-4 బస్సులు తీసుకుపోయేటోడు. నేను ఒక తోటి అయ్యప్ప గురుస్వామిగా నేను కూడా సీనియర్ని, కనకరాజు గురుస్వామి, కృష్ణమూర్తి గురుస్వామి గారి ఆధ్వర్యంలో మేము నడిచాము. ఏటేటా 3-4 బస్సులు తీసుకొని పోయినాం. ఆయనకు అయ్యప్ప అంటే ఆరాటం, పాటలు అంటే ఆరాటం, పూజ అంటే ఆరాటం. కానీ అనుకోకుండా అయిపోయిన సమయం మాకు తెలియదు.
అయిపోయిన సమయం మాకు తెలియదు, కానీ వాడి ఆనంద బాష్పాలు నాకు కనబడతాను. ప్రాణ స్నేహితుడు, నేను దోస్తుని, వాడి ఆనంద బాష్పాలు నాకు కనబడతాను. నేను ఏడవలేము. మూడు మూడు బస్సులు తీసుకుపోయి మేము అన్నీ చేసేవాళ్ళం. కొత్త వాళ్ళు ఎలాంటి లంగా దొంగ ఉన్నా, ఎలాంటి దాదాగిరి ఉన్నా, ఏమున్నా ఏరియాలకి మేము మార్చిన వాళ్ళం. షికారు చేతురా బాయ్, మన అయ్యప్ప మాలేస్తున్న అయ్యప్పగా మారినారా మనం అని దాదాగిరి చేస్తే మా మీదకి వస్తే కూడా మార్చిన వాళ్ళం. అయ్యప్ప మాలేసుకొని కూడా కొందరు బెదిరిస్తారు, అయ్యప్ప మాల వేసుకొని కూడా అబద్ధాలు ఆడతారు. అయ్యప్ప మాలేసుకొని నేను 10 సంవత్సరాలు చేసిన, 5 సంవత్సరాలు చేసిన అంటారు. అలాంటి వాడు నేను కలిసి నేను ఒక నిమ్మలం నుండి ఖండించిన, వాడు ఆవేశంగా ఖండించిండు. వాడనగలుగుతా అంటే నా ప్రాణ స్నేహితుడు. మూడు మూడు బస్సులు తీసుకొని పోయేటోళ్ళం, దోస్తానంగా తిరిగేటోళ్ళం. కానీ నేను రజకుణ్ణి, విశ్వ బ్రాహ్మణ్ సాయి. అర్థమైందా? రెండు లేని లోకానికి దేనికి పనికిరాదు. కానీ అన్ని కులాలు, అన్ని సంస్థలు అన్నీ కావాలి. కానీ 82లో ఎన్టీ రామారావు అన్న వస్తే ఇదే ఇక్కడే వాడు పూలదండేసిండు. 82లో నేను దూర సెంటర్లో పూలదండేసి వీడు ఎవడ్రాబాయ్ ఎవడ్రాబాయ్ అని చిన్న ఫోటోలు మాకు తెలిసినాయి. ఇలా రాజకీయం కానీ భక్తి యోగం కానీ అన్నీ కానీ ఏదే కానీ ఒక న్యాయంగా జరగాలి, ఒక పద్ధతిగా జరగాలి. జోహార్ ప్రకాష్, ప్రకాష్ అమర్ హై, ప్రకాష్ అమర్ హై, ప్రకాష్ గురుస్వామి అమర్ హై, ప్రకాష్ గురుస్వామి అమర్ హై.
జోహార్ ప్రకాష్, జోహార్ జోహార్, అమర్ హై, అమర్ హై, అమర్ హై, హై.